78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు vemulawada మున్సిపల్ కార్యాలయ ఆవరణలో గురువారం ఘనంగా నిర్వహించారు. స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా మున్సిపల్ చైర్పర్సన్ రామతీర్థపు మాధవిరాజు జాతీయ జెండాను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మేము మాట్లాడుతూ ఎందరో మహనీయులు దేశం కోసం తమ ప్రాణాలను అర్పించి స్వాతంత్రాన్ని తెచ్చారని అన్నారు. మహనీయుల ఆశయాలను ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోవాలని, వాటిని పాటించాలని కోరారు. అనంతరం పట్టణంలో మున్సిపల్ ఆధ్వర్యంలో ప్రతిరోజు జాతీయ గీతాలాపన కోసం పట్టణంలోని పలు చోట్ల మైకుల ద్వారా ఏర్పాటు చేశారు. స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని గురువారం జాతీయ గీతాన్ని ఆలపించారు. ఈ కార్యక్రమంలో municipal commissioner Anvesh, manager Sampath Reddy, వీరితో పాటు కౌన్సిలర్లు, మున్సిపల్ సిబ్బంది పాల్గొన్నారు.
ఫోటో అద్దన్నమ్మా అట్లా నడవు కదా ఫోటో.
మరి వివిధ సంస్కృత సంప్రదాయాలు, వివిధ కులాలు, జాతులు కలగలిపినటువంటి మన భారతదేశంలో మరి బ్రిటిష్ వాళ్ళు మరి అంతకుముందు పరిపాలించినటువంటి మరి ఎన్నో త్యాగ ఫలితమే ఈరోజు మనకు స్వాతంత్రం సిద్ధించింది. మరి వారి పోరాటం వల్లనే ఈరోజు అంటే వారి కాలంలో ఎన్నో బ్రిటిష్ వారి కాలంలో ఎన్నో దురాచారాలు, ఎన్నో మూఢనమ్మకాలు, ఎన్నో బాల్య వివాహాలు అన్నింటినీ కూడా మరి భారతీయుల మీద వివక్ష చూపేటువంటి సందర్భం. మరి ఇవన్నీ చూసి సహించలేక మరి మన స్వాతంత్ర సమర యోధులు మరి ఎంతో ప్రాణాలకు తెగించి వారి త్యాగ ఫలితమే ఈరోజు మనకు స్వాతంత్రం సిద్ధించింది. మరి ఎంతోమంది ఈరోజు మరి మా యువత కావచ్చు, వారి చరిత్రను మరి అందిపుచ్చుకొని వారి జీవితాల చరిత్రను చదివి ఈరోజు వారికి ఆదర్శంగా నిలవాల్సిన ఇతరులకు ఆదర్శంగా నిలవాల్సిన సందర్భం ఎంతైనా ఉందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరి మరొకసారి కూడా పట్టణ ప్రజలందరూ కూడా 78వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.